హాయ్ మామ, welcome to Aliya Sidra. ఈ బస్ వచ్చేసి వేలేరులో సిక్స్కు ఉంటుంది. మళ్ళీ హన్మకొండకు సెవెన్ థర్టీ వరకు అక్కడికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎయిట్కి వేలేరుకు వస్తుంది. అప్పుడు మళ్ళీ నైన్ వరకు హన్మకొండకు వెళ్ళిపోతుంది. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు కావాలంటే మరికొన్ని కింద లింకులో ఉన్నాయి, చూడండి. Please subscribe my channel. Welcome to Aliya Sidra. ఇగో నైన్కి రిటర్న్ వెళ్ళిపోతుంది మళ్ళీ హన్మకొండలో. Please subscribe. ఖాళీగానే పోతుంది బండి ఇప్పుడు, ఎందుకంటే ఈ ఎయిట్కి ఎవరు ఇక్కడ ఉండరు కాబట్టి పబ్లిక్ తక్కువగా ఉంటుంది. షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel Aliya Sidra.